హాయ్ అండి, నమస్తే. నా పేరు సాయి, మీరు చూస్తున్నారు గురు రియల్టర్స్ ఉయ్యూరు. ఈ రోజు మనం చూడబోతున్నాం ఒకసారి కొత్త కమర్షియల్ ప్రాపర్టీ అండి. లంకపల్లి మంటాడ మెయిన్ రోడ్ అండి. Veerankilaku రోడ్డు ఫేసింగ్ నందు వచ్చినటువంటి ఆరు వందల డెబ్బై ఏడు గజాల road facing road facing commercial property అండి. తూర్పు ఫేసింగ్ కలిగినటువంటి ఓల్డ్ రైస్ మిల్ మరియు గోడౌన్స్ అండి. అపార్ట్మెంట్స్ మరియు ఫామ్ హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకోవడానికి అనువైనటువంటి ఈ ల్యాండ్ అండి. చుట్టూ కాంపౌండ్ వాల్ని అయితే ఏర్పాటు చేశారండి. ఇప్పటి వరకు మన ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. మరిన్ని వివరాలు మరియు సైట్ విజిటింగ్ ప్రమోషన్స్ కోసం స్క్రీన్పై కనిపిస్తున్న మా నంబర్ను సంప్రదించగలరు. కొత్తగా మన ఛానల్ కనుక చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయడం మర్చిపోకండి. ఓనర్స్కి డబ్బులు అవసరం అయ్యి ఈ ప్రాపర్టీని సేల్కి పెట్టడం అయితే జరిగిందండి. ఈ ప్రాపర్టీ వచ్చేసి రీజనబుల్ ప్రైస్కి అయితే ఓనర్స్ సేల్కి పెట్టడం జరిగిందండి. ఈ ప్రాపర్టీ వచ్చేసి మొత్తం కూడా పద్నాలుగు సెంట్లలో ఉందండి. డాక్యుమెంట్ అయితే కనుక ఎనిమిది సెంట్ అండి. ఈ ఎనిమిది సెంటుకి వచ్చేసి మొత్తం కూడా యాభై ఆరు లక్షల రూపాయలు అయితే నెగోషియబుల్ రేట్లో అయితే చెప్తున్నారండి. కూర్చుని మాట్లాడుకోవచ్చు. ఈ ప్రాపర్టీని కనుక విజిట్ చేయాలనుకున్నట్లయితే ఒకరోజు ముందుగా మాకు తెలియజేయగలరు. ఈ ప్రాపర్టీకి వచ్చేసి మెయిన్ రోడ్ ఫేసింగ్ అరవై అడుగుల రోడ్డు అయితే కలిగి ఉంటుందండి. ఈ ప్రాపర్టీకి దగ్గరలో స్టీల్ కంపెనీని కూడా ఏర్పాటు చేస్తున్నారండి. ఇది కమర్షియల్ ప్రాపర్టీగా చెప్పుకోవచ్చండి. ఎవరైనా కమర్షియల్ ప్రాపర్టీ మరియు ఫామ్ హౌస్, అపార్ట్మెంట్స్ కన్స్ట్రక్షన్ చేయాలనుకున్నట్లయితే రోడ్డు ఫేసింగ్లో ఈ ఈ ప్రాపర్టీని అయితే యూజ్ యూజ్ అవుతుందనేది చెప్పుకోవచ్చండి.